Madiphal రసాయనం అనేది భైషజ్య రత్నావళి అనే పుస్తకంలో దాని గురించి చెప్పబడి ఉంది సార్. సో మాదీఫల రసాయనం ఏంటంటే జనరల్గా వాంతులు, మలబద్ధకం, తలనొప్పి, పైత్యం వీటి మీద పనిచేస్తుంది. సో ఇది పూర్వం రోజుల్లో ఏంటంటే ఇది గర్భిణీ స్త్రీలకి అని చెప్పి వాడేవారు. అంటే గర్భిణీ స్త్రీలకి వామిటింగ్స్ ఎక్కువ, Morning Sickness అంటారు. బట్ చాలామందికి తెలియంది ఏంటంటే ఇది అత్యద్భుతంగా తలనొప్పి మీద పనిచేస్తుంది. ఎవరైనా చిన్నపిల్లలు కానీ ఎవరైనా మాకు ఫ్రీ మోషన్ అవ్వట్లేదు, ఆకలి వేయట్లేదు అంటే కనుక అలాంటి వాళ్ళకి ఒక పది ఎంఎల్ రెండు పూట్ల కనుక పంపి రెండు పూట్ల వేస్తే కనుక అద్భుతంగా పనిచేస్తుంది. ప్లస్ ఇదే కాకుండా పైత్యం అండి, అంటే శరీరం మీద దద్దుర్లు లేకపోతే సోరియాసిస్ ఇలాంటి వాటిల్లో కూడా అది లివర్ మీద పనిచేస్తుంది, లివర్ని Detox చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది అద్భుతమైన గుణాలు ఇస్తుంది సార్. దీనికి పచ్చాపత్యాలు ఏమి ఉండవు సార్. ఇది ఎప్పుడైనా ఎవరైనా వేసుకోవచ్చు. ఒక్క షుగర్ పేషెంట్స్ వేసుకోకూడదు, ఎందుకంటే ఇది కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి షుగర్ లెవెల్స్ కొంచెం ఎలివేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మాదీఫల రసాయనం ఎవరైనా వేసుకోవచ్చు, ఏ కండిషన్లో అయినా వేసుకోవచ్చు సార్. ఇప్పుడు చాలా మట్టుకు కొన్ని కొన్ని చిన్న చిన్న కంపెనీలు కావచ్చు, కొంతమందికి ఏంటంటే ఈ మాదీఫలం మాదీఫలం అనేది ఒక రేర్ ఫ్రూట్ సార్. కొంచెం ఇదేంటంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో ఎక్కువ దొరుకుతుంది. మాదీఫలం అంటే చూడని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. సో కాబట్టి ఏంటంటే ఈ మాదీఫలం అనేది దొరకని పక్షంలో చాలామంది నారింజ కాయలతో లేకపోతే డిఫరెంట్ సిట్రస్ ఫ్రూట్స్తో చేసేస్తారు సార్. సో దానికి వివిధ అంటే దాని ఇండికేషన్స్ కూడా మారిపోతాయి సార్. మనకి Chintaluru లో స్పెషాలిటీ ఏంటంటే ఇది శుద్ధ మాది ఫలాలతోనే తయారు చేస్తాం. రెండోది ఏంటంటే ఇది వేరే కంపెనీలో ఉన్నంత స్వీట్ మన కంపెనీలో ఉండదు సార్. ఎందుకంటే గ్రంథాల్లో ఇది మనం విరోచనానికి ఇస్తాం, విరోచనం తగ్గించడానికి ఇస్తాం, ఆకలి పుట్టడానికి ఇస్తాం, జీర్ణక్రియ అవడానికి ఇస్తాం, దురదలకి ఇస్తాం, చర్మ సౌందర్యానికి ఇస్తాం, తర్వాత లివర్ Detox చేయడానికి ఇస్తాం సార్, వాంతులకి ఇస్తాం, తలనొప్పులకి ఇస్తాం. సో జనరల్గా మీరు వేరే కంపెనీకి వెళ్ళారనుకోండి సార్, ఇది పైత్యం మీద పనిచేస్తుందని సింపుల్గా ఇచ్చేస్తారు. సో మీరు కనుక ఇంకా డీప్గా వెళ్ళినా సరే దాంట్లో నెంబర్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ కొంచెం వేరేగా ఉంటాయి కాబట్టి అది గర్భిణీ స్త్రీలకి వామిటింగ్స్కి అని చెప్పి వాళ్ళు ఆపేస్తారు సార్. బట్ ఇదేంటంటే గ్రంథంలో ఇంకోటి కూడా ఉంది, ఇది ప్రవాహిక అంటే కలరా లాంటి మోషన్స్ని కూడా మాదీఫల రసాయనం కాకుండా మాదీఫలం జ్యూస్ తాగితే తగ్గుతాయని చెప్పి కూడా చెప్పబడింది సార్. ఇది మాదీఫలం ప్లస్ మిరియాలు ఇంకా చాలా ద్రవ్యాలు ఉంటాయి సార్. దాన్ని ఏంటంటే పాకం కింద అంటే ఒక పాకం కింద చేసి దాన్ని రసంలోకి మార్పు చేస్తాం సార్. అది డైరెక్ట్గా కన్జ్యూమ్ చేసేది, ఇది డైల్యూట్ చేసుకోకల్లా.